కానీ ఒక పాపను చంపేసి
పోలీసు వాడికి డిపార్ట్మెంట్ నుంచే తీసేయండి. మేడం, హోమ్ మినిస్టర్ గారు, మా పాపకి న్యాయం చేయండి సిస్టర్.
పోలీసులంటే ప్రజలకు ఒక భరోసా, ఒక నమ్మకం. అలాంటి పోలీసే ఒక పాప మరణానికి కారణమైతే, ఎస్ జమాల్పల్లిలో రెండు రోజుల క్రితము ఒక పాపను యాక్సిడెంట్ చేసి ఆ పాప మరణానికి కారణమయ్యారు. అసలు ఏం జరిగిందని మనం ఇప్పుడు జమాల్పల్లిలో ఆ పాప వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. అసలు ఏం జరిగిందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్నా, ఆ రోజు అసలు ఏం జరిగింది?
ఆ, నమస్తే అండి, నా పేరు రియాజు. నేను చనిపోయిన వాళ్ళ పాప మామని మాట్లాడుతున్నాను. ముప్పై ఒకటి తేదీ సాయంత్రము ఐదున్నరకు జరిగిన విషయం ఏంటంటే, మా జమాల్పల్లి మెయిన్ రోడ్ వద్ద మా పాప రోడ్ దాటుండగా ఒక వ్యక్తి వచ్చేసి బుల్లెట్ రాయల్ ఎన్ఫీల్డ్తో కొట్టేసి అక్కడే భార్య భార్యాభర్తలు ఇద్దరు వచ్చిందాగా ఆయన కొట్టేసి, ఆయన జస్ట్ మేము చూపిస్తాము మేము వస్తాం అనగానే మా అక్క వచ్చి ఆటోలో పిలుచుకోపోతే ఆయన బ్యాక్ నుంచి వచ్చి ఎక్కడో అలా అడ్డదారి వెళ్ళిపోయి ఆయన కనిపించలేదు. నిన్న విషయం తెలిసింది ఏమంటే, అతను ఒక కానిస్టేబుల్ అంట. అంటే ఒక పోలీస్ ఉండి ఇలా చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఒక పోలీస్ ఆఫీసర్ అంటే ఒక ప్రజలకి తను మేలు చేయాలా, ప్రజలకి సర్వీస్ ఇవ్వాలా. గవర్నమెంట్ అంటే వాళ్ళు వచ్చేది పబ్లిక్కి సర్వీస్ ఇవ్వడానికి. One of the police is he's a service man to give the people. తను పీపుల్కి ఒక సర్వీస్ ఏ విషయంగా ఉండాలి. తను తను ఏం చేయకుండా ఇలాంటి పోలీసులకి ఏం అవసరమని నేను ఒక మీడియాకి తెలియజేస్తున్నాను. ఒక పెద్ద విషయంలో కానీ మన పుత్త చైతన్య రెడ్డి సార్ కానీ ఈ విషయం మీద ఎస్పీ ఎస్పీ గారు కానీ కూడా ఈ విషయం మీద కొంచెము యాక్షన్ తీసుకోవాలని నేను చేస్తున్నాను. ఎలా మా పిల్ల రాదు, మా విల్ మా పిల్ల చనిపోయింది, మాకు న్యాయం జరగాలని వాళ్ళకి తెలియజేస్తున్నాను. సో ఏం నాకు ఒక్కటే మాట అండి, ఇప్పుడు ఏ పోలీస్ అన్నా ఏ అధికారి అన్నా కూడా వాళ్ళు గవర్నమెంట్ వచ్చేది గవర్నమెంట్ అంటేనే ఒక పీపుల్కి సర్వీస్ ఇవ్వడం గవర్నమెంట్ మీనింగ్ అనేది అదే. పీపుల్ అనేది వాళ్ళకి సర్వీస్ ఇవ్వాల వాళ్ళు మెయిన్. అలాంటిదే ఒక పాపని ఒక పోలీసే అలా చేసి, వాడు పోలీస్ అని వానికి కూడా తెలుసు, నేను ఒక పోలీస్ మ్యాన్ని, నేను సర్వీస్ ఇవ్వాలని తనకు తెలుసు కూడా వాడు అది చే చేసినాడంటే అది చాలా తప్పు అని నేను చెప్తున్నాను.
మీరు చెప్పండి, ఘటన జరిగి దాదాపు రెండు రోజులు అయింది అంటున్నారు. అంటే ఇంతవరకు డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ యాక్సిడెంట్ చేసిన అతను కానీ వచ్చి మీతో ఏమైనా మాట్లాడారా? మీకు ఏమైనా న్యాయం చేస్తామని చెప్పారా?
ఎవరే కానీ ఏమే కానీ మాట్లాడలేయా. మా పాప రోడ్డు దాటుకుంటా ఉండిందా, రోడ్డు దాటుకుంటా ఉండింది. నా ఫ్రెండ్ వచ్చేసి ఆటోలో పోతా అన్నాడు. అరే మా పాపని అని చూసేసి ఆటో నిలబెట్టుకొని నా కూతురు అమ్మ నా చెల్లెళ్ళు కూతురు ఇద్దరు పట్టుకొని ఆటోలో కూర్చోబెట్టుకుని నాకు ఫోన్ చేశారయ్యా. నా ఫోన్ చేసిన తర్వాత నేను రోడ్డు మీద Kadapa లోనే బెల్లంమండిలో ఉన్నాను. ఫోన్ చేసి ఏమా ఏం జరిగిందంటే ఇట్లా పాపకు ఆ బండి కొట్టేసింది, నువ్వు బిన్న రారా ఫలానా హాస్పిటల్ కాడికి అని చెప్పారు. సరే మా ఏ హాస్పిటల్ కాడి అంటే నాకు ఆ హాస్పిటల్ తెలుసు కాబట్టి ఆ హాస్పిటల్ కాడికి పోతే పాపని ఎత్తుకొని చూస్తే రక్తం రక్తం అట్టే ఉండదు. పాపను చూస్తే డాక్టర్ కాడికి చూసిపోతే అయ్యా మేము చూడము, పాపకి ఏం లేదు అన్నారు. మళ్ళీ కొలిస్టిక్ హాస్పిటల్ తీసుకొని పోదామని అనేసి ఆడికి తీసుకొని పోయాను. ఆడ తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు డాక్టర్లు చెక్ చేసి పాపకి ఏం లేదు, తీసుకొని పోయేట్టుకుంటే మీరు సర్వీస్కు రిమ్స్కి తీసుకొని పోండి, లేకుంటే ఇంటికి తీసుకొని పోండి, ఆ పాపకి ఏం లేదు అని చెప్పారు. ఆ తర్వాత ఈడించి తీసుకొని పోతే ఈడ వచ్చి పోలీసు వాళ్ళు ఉన్నారు. అయ్యా మాకేం కేసులు వద్దు, ఏం వద్దు, మాకు ఇద్దరు బిడ్డలు, నా కూతురికి ముందు చనిపోయినారు, ఈ పాప లాస్టు, ఈ పాపకు కూడా అట్టే జరిగింది, మాకేం వద్దు, ఆ కేసులు గీసులు ఏం వద్దు అంటే పోలీసు వాళ్ళు వచ్చి లేయా మీకు నాకు వచ్చి సంజాయిస్తున్నారు. సంజాయిస్తే తర్వాత మాకొద్దు, అసలు మాకొద్దు, నా కూతురు బిడ్డలే చనిపోయింది, నాకేం వద్దు అన్నారు. పోలీసులే ఫోన్లు చేసి బలవంతంగా మళ్ళా తెల్లారికి వచ్చి మీకు అట్లా జరిగేదానికి కానీ వీలు వీలు లేదు, మేమంతా మీకు న్యాయం చేస్తాము, మీరు వచ్చి కేసు పెట్టండి అనేసి తీసుకుని వచ్చి నాకు మేమంతా పోయి సార్ కాడికి పోయి మొత్తం కేసు గీసు రాపిచ్చి మీకు న్యాయం చేస్తాము యా, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరుగుతుంది, మీరేం భయపడగాకండి, మేము ఉన్నాం మీకు అని చెప్పారు వాళ్ళు. కానీ ఈ మనిషి పోలీస్ అయ్యి ఉండు కూడా కొట్టేసి రోడ్డు పైన మీరు చూ మీరు నేను చూపిస్తాను అనేసి పోతా పోతా దారిలో కట్ అయిపోయి ఆడికి పోయి ఇప్పటికీ కూడా రెండు రోజులు మూడో ఇది మూడో రోజు అయితే అంటే కూడా ఒక ఫోన్ కానీ కానీ మేము ఆయన కొట్టలేం కదా, ఆయన మనిషే కదా. కానీ ఒక పాపను చంపేసి బండి గింట తొక్కొని పోయి తలకు దెబ్బలు, మొత్తం ఛాతీ మీద దెబ్బలు, పదహైదు నిమిషాల్లో ప్రాణం వెళ్ళిపోయింది ఆ పాపకు. తర్వాత మేము వచ్చే ఒక్క మనిషి కూడా వచ్చేసి నాకు పలకరిలేయా, మొత్తం మేమే వచ్చేసి వాళ్ళు పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఆడికి పోయి వాళ్ళు చేస్తే మేము న్యాయం చేస్తామని మాకు చెప్పారు. ఈ రోజు కూడా రెండు మూడో రోజు అయితే అంటే కూడా ఒక్క పోలీస్ ఆయన కూడా రాలేదు, ఒక ఫోన్ కూడా చేసి నా ఫోన్ నెంబర్లు అన్నీ మేము రాపిచ్చి మొత్తం చేసి వచ్చినాం ఆడికి. ఇంతవరకు కూడా ఎవరే కానీ ఫోన్ చేయలేదు.
అంటే ఘటన జరిగి రెండు రోజులైంది. అంటే శనివారం సాయంత్రము ఆ పోలీస్ కానిస్టేబుల్ బుల్లెట్ బండిలో వచ్చి పాపను యాక్సిడెంట్ చేయడం జరిగింది. అంటే బాధ్యతగా వ్యవహరించాల్సిన ఒక పోలీస్ కానిస్టేబుల్ మీరు వెళ్ళండి హాస్పిటల్కి, నేను వెనకనే వస్తానని చెప్పి అక్కడి నుంచి కనపడకోకుండా పరారైపోయాడు. అంటే పోలీసులు వచ్చారు, కేసు నమోదు చేసుకున్నారు, కానీ ఇప్పటి వరకు ఎటువంటి కేసులో పురోగతి లేదు. అంటే ఆ యాక్సిడెంట్ చేసిన కానిస్టేబుల్ కూడా ఎటువంటి పక్షపాతంగా అసలు పడుతున్నాడా లేదా మాకని కూడా వాళ్ళు ఎక్కువ ఆవేదన వ్యక్తం. ఒకసారి ఆ పాప తల్లితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చనిపోయిన పాప తల్లి దగ్గర మనం ఉన్నాము. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఇప్పుడు ఆమె ఉన్నారు, మనం చూసుకోవచ్చు. ఇంకా ఆ పాప ఫోటో ఆ తల్లి సెల్ ఫోన్లోనే చూసుకుంటూ ఎంతో బాధపడుతూ ఉంది. ఆ పాపను ఒకసారి ఆమెను అడిగి అసలు ఏం జరిగిందో మనం అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఆ రోజు అసలు ఏం జరిగింది?
నా పేరు అలీమున్, మా భర్త పేరు ఆరిఫుల్లా. మేమిద్దరము సంసారం జమాల్పల్లిలో ఉంటున్నాము. మేము మా మా భర్త కువైట్లో ఉన్నాడు. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలని మా పాప ట్యూషన్లో ఉందని పిలుచుకుంటా పోతా అంటే కొంచెం రోడ్డు మీద పోతా అంటే ఆడ ఆటో ఈడ బుల్లెట్ బండి, పాప కొంచెం ఉన్నింది. డ్రైవర్ ఆ పోలీస్ వాడు డిపార్ట్మెంట్ వాడు కొట్టేసి వెళ్ళిపోయినాడు. వాడికి కొంచెం కూడా న్యాయం లేదు. ఒక డిపార్ట్మెంట్ వాడైనా కూడా ఆ మనిషి ఏం రెస్పాన్స్ లేదు. ఈ రోజు వచ్చి త్రీ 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 డేస్ అవుతుంది, అయినా కూడా రెస్పాన్స్ లేదు. నే వాళ్ళకి జాబ్ నుంచి తీసేయండి, జాబ్ అవసరం లేదు వాడికి. వాడు ఒక డిపార్ట్మెంట్ వాడు ఎందుకు చేయాలా అలా? మేము కూడా బాధపడుతున్నాము. మా పాప షంఫాడు స్కూల్లో ఫస్ట్ క్లాస్ పాస్ అవుతా అనింది. మా పాపకి హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్లో సీట్ వచ్చింది. అయినా కూడా మా భర్త పంపించాలా. మా ఇద్దరు పిల్లలు చనిపోయినారు. అయినా కూడా వద్దు అలిమోన్, నువ్వు పోతాన్నావు కదా, ఒక టీచర్ లాగా పోతాను, నేను కూడా షంఫాడు స్కూల్లో పని చేస్తాను నేను. ఆ డిపార్ట్మెంట్ వాడికి ఆ పోలీస్ వాడికి డిపార్ట్మెంట్ నుంచే తీసేయండి, వాడికి డిపార్ట్మెంటే అవసరం లే. ఎందుకు అలాంటి పోలీస్ వాడు? మేడం, హోమ్ మినిస్టర్ గారు దయచేసి మా నేను కూడా ఒక తల్లినే, మీరు కూడా ఒక తల్లినే, మా పాపకి న్యాయం చేయండి సిస్టర్. ఒక డిపార్ట్మెంట్ వాడై కానిస్టేబుల్ అయి ఒక పాపకి కొట్టేసి వెళ్ళిపోయి వెళ్ళిపోయినాడు. మీరు తీ అలా అలాంటిది అలాంటి వాడికి అవసరంలే డిపార్ట్మెంట్. దయచేసి వాడికి డిపార్ట్మెంట్ల నుంచి తీసేయండి.
ఆ పాప తండ్రి మనతో ఉన్నారు. ఆయన ఈ ఘటన జరిగినప్పుడు ఆయన యాక్చువల్గా కువైట్లో ఉంటాడు. ఆ ఘటన తెలుసుకొని ఆయన తక్షణమే వెంటనే ఇక్కడికి Kadapa కు జమాల్పల్లికి చేరుకోవడం జరిగింది. ఆయన అడిగి అసలు వాళ్ళని ఎవరన్నా అడిగి అంటే వాళ్ళ సమస్యను ఎవరన్నా విన్నారా, అసలు ఏమన్నా న్యాయం చేస్తామన్నారా అని ఆయన అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, అంటే జరిగి ఘటన జరిగి మూడు రోజులైంది, మిమ్మల్ని వచ్చి ఎవరన్నా కలిశారా, మాట్లాడారా మీతో?
నమస్తే సార్. ఈ బుద్ధుడికి మా పాప చనిపోయి మూడు రోజులు అయింది. ఇంతవరకు ఎవ్వరు రాలేదు సార్ మా దగ్గరికి. రెస్పాన్సిబిలిటీ లేదు. డిపార్ట్మెంట్ పోలీసు వారు కొట్టేసి పాయ్, ఒక ఫోన్ లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు, మా వచ్చి మాట్లాడిందే లేదు. మాకు న్యాయం చేయండి సార్, మా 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 పాప గురించి అంత ఆలోచన చేయండి మీరు కూడా. ఆ సంఘటన జరిగితే నేను బయలుదేరి వచ్చేసిన సార్. నిన్న మధ్యాహ్నం పన్నెండున్నరకు వచ్చినా సార్ Kadapa కు నేను. ఇంతవరకు యాది లేదు. ఆ బండికి నెంబర్ ప్లేట్ కూడా లేదు. కొట్టేసి కూడా మీరు పోతూ ఉండండి, నేను వెనక వస్తున్నారంట. వెనక నుంచి కొత్త రోడ్ కాడ నుంచి లెఫ్ట్కు జంప్ అయిపోయినాడు. ఇదేనా అనేది పద్ధతి? అది ఏమైనా పద్ధతి ఏం సార్? అది పోలీసు వాళ్ళు టచ్ చేస్తే మంచిదేనా? అది అంతనా మీరు కూడా తెలివి ఉంటే మీరు అట్లా చేయొచ్చు. మీ పాపకు అట్నే కొట్టేసి మీరు ఊరుకుంటారా? లేదంటే మీ పాప నాకు ఇచ్చేయండి, నేను సాక్కుంటాను. మీకు మీ మీకు మా పాప గురించి న్యాయం చేయండి.
అంతే సార్.
ఈ ఘటన జరిగినప్పుడు ప్రత్యక్ష సాక్షి అక్కడ ఉన్నారు. ఎందుకంటే ఆ పాపతో ఈమె అక్కడ రోడ్డు దగ్గర ఉన్నారు కాబట్టి ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, అక్కడ మీరు ప్రత్యక్షంగా ఉన్నారని చెప్తున్నారు, ఏం జరిగింది?
ఆ ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను చూశాను కళ్ళారా. పాప నిలబడి ఉన్నింది. ఆ, అ- అంతలోనే వచ్చేసి బుల్లెట్ గు- గుద్దేసి వెళ్ళిపోయింది. అతను కానిస్టేబుల్ అంట, government department officer. At that time also he should not take any response. So please take responsibility and care immediately. R M P doctor దగ్గర చూపిస్తే హోలిస్టిక్ వెళ్ళినాము. అక్కడ వెళ్తే she is dead అన్నారు. అప్పుడు మేము ఇంటికి తీసుకొని take action immediately please, we will plus home minister గారు please take an action immediately. Three days అయిపోతుంది, అయినా కూడా ఎవరు ఏం రెస్పాన్స్ లేదు, ఒక కాల్ కూడా లేదు. ఈవెన్ మెసేజ్ కూడా ఇచ్చినా పోయి వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కేసు పెట్టి ఉంటే వాళ్ళు పిలిపించినారు. నేను వెళ్ళి మాట్లాడి చెప్పినాను మెసేజ్, ఇట్లా ఇట్లా ఇన్సిడెంట్ జరిగింది అని. ఆఫ్టర్ that three days అయినా కూడా they should not take any action.
ఒకటే కోరుకుంటున్నారు, ఈ యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని తక్షణమే ఉద్యోగంలోంచి తొలగించాలి, అలాగే మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే మాకు ఒక్కగాని ఒక పాపను ఆ బుల్లెట్ బండి రూపంలో అతను వచ్చి యాక్సిడెంట్ చేసి కనీసం ఇంతవరకు మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదంటే జరిగింది తప్పు జరిగిందని కూడా వచ్చి ఎవరే కానీ మమ్మల్ని పరామర్శించకపో కూడా మాకు ఇంకా బాధ వేస్తుంది. మాకు ఒక్కగాని ఒక పాప, ఈ పాపే ఎంతో బాగా చదువుతూ ఉండేది. ఇలాంటి పాపను ఆ వ్యక్తి వచ్చి బుల్లెట్ బండితో స్పీడ్గా వచ్చి పాపను యాక్సిడెంట్ చేసి ఇలా చేయడం, అది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంచి ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాల్సిన ఉద్యోగంలో ఉండి ఈ విధంగా చేయడం అనేది ఎంత మటుకు కరెక్ట్ అని చెప్పి కూడా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓ పక్క తండ్రి ఏమో కువైట్లో ఉండేవాడు, ఆయన కూడా ఈ సంఘటన తెలుసుకొని తక్షణమే వచ్చారు. జమాల్పల్లి అంతా మొత్తం ఒక శోక సముద్రంలో మునిగిందని చెప్పొచ్చు, ఎంతో విషాదకాయమని చెప్పొచ్చు. ఇంట్లో ఆ పాప ఒకటే, పిల్లలు లాస్ట్ పాప అంట. జరిగి ఈ ఈ ఘటన మనం చెప్పడానికి కూడా ఎంతో బాధ వేస్తుంది. ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు కావచ్చు, ఈ కేసు నమోదు చేస్తున్న పోలీసులు కావచ్చు, తక్షణమే మా కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కుటుంబ సభ్యులు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా, ఎందుకంటే ఒక కానిస్టేబుల్ ఒక మంచి పని చేస్తే ఆమె సొంతంగా వీడియో కాల్ చేసి తన దగ్గరికి పిలిపించుకొని మరి ఆమె వాళ్ళను అభినందించింది కాబట్టి కానిస్టేబుల్ ఈరోజు మా కూతురి మరణానికి కారణమయ్యాడు, అతన్ని ఉద్యోగం నుంచే డిస్మిస్ చేయాలి, మాకు ఫర్దర్గా ఆమె న్యాయం చేయాలని చెప్పి మేము నమ్ముతున్నామని చెప్పి కూడా కుటుంబ సభ్యులు వాపోతున్న పరిస్థితి.